ఇది ప్రతి క్రైస్తవుడు కూడా కలిగి ఉండవలసినటువంటి లక్షణం. కొన్ని స్థితిగతులు మనం విన్నప్పుడు, చూస్తున్నప్పుడు, మనకు తెలిసినప్పుడు వెంటనే మనము నెహెమ్యా వల్లే మనం ప్రార్థనలోనికి వెళ్ళవలసిన వారంగా మనం ఉన్నాం. ప్రభువుకు మనం మనవి చేయవలసిన వారంగా మనం ఉన్నాం. ఇది ఎంతైనా కూడా గొప్ప భాగ్యమని మనం తలంచాలి. మనము బాగున్నాంలే, నాకేమిలే, ఆరోగ్యంగా ఉన్నా, కుటుంబము ఏమి అనగా క్షేమంగా ఉంది కదా, నాకేం కొరత లేదు కదా, ఎవరు ఏమైపోతే నాకేమి, ఎవరికి ఏం సంభవిస్తే నాకేమి, ఏ కుటుంబానికి, ఏ ప్రాంతానికి, ఏ దేశానికి, లేకపోతే ఎవరికి అనేటువంటిది కాదు నెహెమ్యా జీవితంలో. ఆ సంగతులు వినగానే కుప్ప కూలిపోయినట్టుగా మనం చూస్తాం. చూడండి, కనుక ఈ సంగతులన్నిటిని కూడా ఆయన మనసులో పెట్టుకున్నాడు, హృదయంలో పెట్టుకున్నాడు. 2వ అధ్యాయం 2వ వచనం చూడండి, ఒక మాట అర్థమవుతుంది మనకు.
కాగా రాజు, నీకు వ్యాధి లేదు కదా, నీ ముఖము విచారముగా
కాగా రాజు, నీకు వ్యాధి లేదు కదా, నీ ముఖం విచారముగా ఉన్నదేమి, నీ హృదయ దుఃఖము చేతనే అది కలిగినదని నాతో అనగా.
నీ హృదయ దుఃఖము చేతనే అది కలిగినదని నాతో అనగా.
చూడండి, కనుక ఏ దుఃఖం అంటే ఇది హృదయ దుఃఖం. కనుక ఏం లేదు రా నెహెమ్యాకు, రోగము లేదు, వ్యాధి లేదు నెహెమ్యాకు. కానీ ఏ దుఃఖం ఉంది? హృదయ దుఃఖం ఉంది. కనుక దేని విషయమై? దేవుని మందిరం విషయమై, దేవుని ప్రజల విషయమై దుఃఖం. అనేకసార్లు మనము మన విషయమే దుఃఖపడుతూ ఉంటాం, మన పిల్లల విషయమే మనం దుఃఖపడుతూ ఉంటాం, మన ఇంటి విషయమే మనం దుఃఖపడుతూ ఉంటాం, మనకునేటువంటి ఆరోగ్యం విషయం మనం దుఃఖపడుతూ ఉంటాం, మనకేదన్నా కావాలన్నా రావాలన్నా దాని విషయమే దుఃఖపడుతూ ఉంటాం. కానీ అలాంటిది నెహెమ్యా జీవితంలో మనం చూడలేకపోతున్నాం. ఒకే సహోదరులు రోడ్డు మీద అంటే పోతూ పోతూ కలిసినారు, యెరూషలేము సంగతి చెప్పినారు. నెహెమ్యా కనపడగానే ఆ సంగతులు వినగానే ఏమోలే అని చెప్పేసి పట్టి పట్టినట్టుగా లేడు. ఎంతో ప్రార్థన, దుఃఖము, వేదన. అంత మాత్రమే కాదు, ఆ సంగతి విషయం రాజుతో మాట్లాడడం పూనుకున్నాడు. ఎంత గొప్ప ఆలోచన చూడండి నెహెమ్యాకి. కానీ ఇలాంటి ఆలోచన దేవుని ప్రజలేమైనా మనం కలిగి ఉంటే ఎంత బాగుంటుంది. ఇలాంటి ప్రార్థన భారం కలిగి ఉంటే ఎంత బాగుంటుంది. అనేక మందిని మనం సంపాదించుకోవచ్చు, అనేక మందికి అనగా ప్రభుని గురించి మనం చెప్పవచ్చు, అనేక మందిని ప్రభు దగ్గర మనం తీసుకురావచ్చు. కానీ మనకు అలాంటి ఆలోచన లేదు. నేను బాగుంటే చాలు అనేటువంటిది మనకు. కనుక నాకు, నా కుటుంబానికి, నా పిల్లలకి, లేకపోతే నా బంధువులకి, నా వారికి బాగుంటే చాలు అనేటువంటిది నెహెమ్యా రీతికి అనుకోలేదు.
కనుక ఏమన్నాడు రాజు 2వ అధ్యాయం 2వ వచనంలో? కాగా రాజు, నీకు వ్యాధి లేదు కదా, నీ ముఖము విచారముగా ఉన్నదేమి? నీ
హృదయ
హృదయ దుఃఖము చేతనది కలిగినదని నాతో అనగా నేను మిగుల భయపడి రాజు చిరంజీవి అవునుగాక, నా పితరుల సమాధులను పట్టణము ఏమైంది?
కలిగినదని నేను
పాడైపోయింది. చూడండి, కనుక నాకెట్లా సంతోషం ఉంటుంది, నాకెట్లా ఆనందం ఉంటుంది, దుఃఖం ఉండక అన్నట్టుగా నెహెమ్యా రాజుతో మాట్లాడుతున్నాడు. చూడండి, ఇలాంటి భారం బాధ్యత మన జీవితంలో ఉందా? అయ్యో, మన స్నేహితులు, బంధువులు, ఇరుగు పొరుగు వారు, మన రక్త సంబంధికులు, మన కుటుంబీకులు, మన బంధువులు ఎందరో ఉన్నారు, పాడైపోయిన వారు ఉన్నారు, రక్షణ లేక పాపంలో జీవించే వారు ఉన్నారు, దుర్గంధములో బలహీనతలో ఉన్నారు, ఎటుపోతారో తెలియదు, ఏమవుతారో తెలియదు. వారి గురించి ఈ రీతిగా రాజు దగ్గర మనం చేయగలుగుతున్నామా? మన రాజు యేసుక్రీస్తు ప్రభువారు, ఆయన విడిపించగల దేవుడు, నడిపించగల దేవుడు, ఆయన సంరక్షించగల దేవుడు, వారిలో దయచూయించగల దేవుడు. నెహెమ్యా వలె ఆ పరమరాజు దగ్గర మనం రాగలుగుతున్నామా? అది కూడా వ్యక్తిగత జీవితం కొరకు రాలేదు నెహెమ్యా, తన కుటుంబ క్షేమం కొరకు రాలేదు నెహెమ్యా, తన బాగు కొరకు రాలేదు నెహెమ్యా, తన ఆరోగ్యం కొరకు రాలేదు నెహెమ్యా, తన సంపదన కొరకు రాలేదు నెహెమ్యా, తన పిల్లల యొక్క స్టడీ కొరకు రాలేదు నెహెమ్యా. తనకునేటువంటి ఆలోచన ఎంత గొప్పది చూడు ప్రియులారా. దేవుని ప్రజలమైన మనం కూడా అలాంటి ఆలోచన మనం కలిగి ఉండాలి. ఇతరులు మన దగ్గరికి వచ్చినప్పుడు, ఇతరుల దగ్గర మనం వెళ్ళినప్పుడు వారికి తప్పక ప్రభు ప్రేమను మనము చూపించాలా, ప్రభు మాటలు మనం చెప్పాలా. తెలియదు వారికి, ఓ మేము కూడా చేసేది భక్తే కదా అనుకుంటారు వాళ్ళు, మేము కూడా వెళ్తున్నాం కదా చర్చికి అనుకుంటారు వాళ్ళు. ఈరోజు మా మామ ఉన్నాడు ఇక్కడ, బావగారు ఉన్నారు, వెళ్ళిన ఉదయకాలం అట్లా వాళ్ళు కూడా చర్చికి వెళ్తారు. సరే వెళ్తున్నారు లేనటువంటిది కాదు, సత్యాన్ని ప్రకటించవలసిన బాధ్యత మనకుంది. వెళ్తున్నారు మంచిది అనేటువంటిది కాదు, కానీ నియముగా ఎరగకపోతే నిత్యత్వం మనం పొందుకోలేము. నియముగా ఎరగది చాలా ప్రాముఖ్యమైనది అనేటువంటి కొన్ని మాటలు భార్యాభర్తలు కుటుంబంలో చెప్పి ప్రార్థన చేస్తూ వచ్చిన ఇది మన బాధ్యత. వచ్చినలతో ఏదో చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ చేసుకుని సంతోషించేది కాదు, పోతే మన వారితో తిని ఆనందించేటువంటిది కాదు. దేవుని మాటలు చెప్పేది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. అది పరసంబంధమైన సువార్త చెప్పేది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. వారి నిమిత్తమే ప్రార్థించేది చాలా ప్రాముఖ్యమైన సంగతి. నెహెమ్యా అదే చేస్తున్నాడు. బాగుండొచ్చు రాజు దగ్గర, ఏం భయం లేదు నెహెమ్యాకి. అయినప్పటికీ నా సంగతులు వినగానే, ఆ సంగతులు తన చెవిలో పడగానే, వారి గురించి అనగా తెలియగానే మూడో వచనంలో ఏమంటాడు ఇక్కడ? నేను మిగుల భయపడి రాజు చిరంజీవి అవును గాక, నా పితరుల సమాధులను పట్టణం పాడైపోయి దాని గుమ్మములు అగ్ని చేత కాల్చబడి ఉండగా నాకు దుఃఖముఖము లేకపోనని రేజు నేను అని రాజుతో నేను అంటిని. చూడండి, నాకు దుఃఖముఖం ఉండదా? నాకు దిగులు ఉండదా? నాకు చింత ఉండదా? నాకు బాధ ఉండదా? నాకు వేదన ఉండదా? కిందేమంటాడు 4వ వచనంలో, అప్పుడు రాజు ఏమి కావలసి నీవు మనవి చేస్తున్నావని నన్ను అడగగా, నేను ఆకాశమందలి దేవునికి ప్రార్థన చేసి రాజుతో నీ సమూహమందు నేను దయ పొందినడల నా పితరుల సమాధులను పట్టణమును తిరిగి కట్టినట్లుగా నన్ను యూదా దేశమునకు పంపుడని వేడుకొనుచున్నానని నేను మనవి చేసి తిని.
అప్పుడు రాజు ఏమి కావాలని నీవు మనవి అడుగగా, నేను ఆకాశమందలి దేవునికి ప్రార్థన చేసి రాజుతో నీ సముఖమందు నేను దయపొందిన యెడల పితరుల సమాధి తిరిగి కట్టునట్లుగా నన్ను యూదాదేశమునకు వేడుకొనుచున్నానని మనవి చేసి
చూడండి, ఆయన మనవేది, అయ్యా నేను యూదా దేశమునకు వెళ్ళాలయ్యా, నా ప్రజలందరూ కూడా చెదిరిపోయినారు, పడిపోయింది, కాల్చబడింది, గుమ్మలను చిన్న భిన్నం అయిపోయినాయ్యా, అది నా మనవి. రాజు అడిగినప్పుడు వెంటనే మాట్లాడలేదు, మనసులో ప్రార్థన చేసుకున్నాడు, ప్రభువా నేను ఏం సమాధానం చెప్పాలా, ఏం చెప్తే వినగలుగుతాడయ్యా. ఒక్కసారి కళ్ళు అట్లీతిగా మూసుకొని ప్రభువుకు అప్పగించుకొని కళ్ళు తెరిచి యూదా దేశమునకు పోయేటట్టు నాకు సాయం చేయి రాజా. నీ ఆలోచన దేవునికి అనుకూలమైతే, నీ ప్రార్థన దేవునికి ఇష్టమైతే, అనేకుల యొక్క రక్షణార్థం, అనేకుల క్షేమార్థమై, మందిరం యొక్క క్షేమ కొరకై, ఆత్మల క్షేమ కొరకై ప్రార్థన, పరిచర్య, సమర్పణ, త్యాగము క్షేమమైతే రాజు కదా, అధికారులు కదా, ఎవరైనా కూడా నో అని చెప్పడానికి వీలు కలగదు. నెహెమ్యాలో ఉన్నటువంటి ఆలోచన ఏంటంటే ప్రజల క్షేమ కొరకే కాబట్టి రాజు ఏమాత్రం కూడా భిన్నంగా ప్రవర్తించలేదు, భిన్నంగా ఆలోచన చేయలేదు. ఏదో ఈయన రాజు దగ్గర చిన్న పని కాదు చేసేది, సామాన్యమైన పని కాదు చేసేది. సర్లే నువ్వు లేకపోతే నాకేమిలే అనుకోవటానికి రాజుకు గిన్నె అందించే వ్యక్తి నెహెమ్యా. గిన్నె అందించే వ్యక్తి అంటే నెహెమ్యాని తిన్న తర్వాత రాజు తినాల. నీళ్ళైనా ద్రాక్షరసమైనా ఆహారమైనా, అంటే ఈ ఆహార పదార్థాలన్నింటిని కూడా ఏం చేయాలా? పరీక్ష చేయాలా. ఎందు నిమిత్తమై ఆ దినాల్లో అట్లా ఉండేటువంటివి. ఒక రాజును ఏదైనా చేయాలని కూడా ఆహార పదార్థాలలో, ద్రాక్షరసంలో, నీటిలో ఏదన్నా పోసి వాళ్ళని చంపేసేటువంటి వారంట. కనుక ముందుగా వీరు పరీక్షించిన తర్వాతనే రాజు దగ్గరికి వెళ్తారు. ముందు టేస్ట్ చేయాలా నెహెమ్యా ఆహార పదార్థాలన్నింటిని కూడా కిచెన్లో. ఇంత గొప్ప పనిలో ఉన్నప్పటికీ కూడా నెహెమ్యాను పంపించడానికి రాజు ఇష్టపడినాడు. కారణం ఏంటంటే నెహెమ్యా అంతరంగంలో ఉన్నటువంటి ఆలోచన అలాంటిది. ప్రజల యొక్క క్షేమ కొరకై, సంఘం యొక్క క్షేమ కొరకై, ప్రవింటి క్షేమ కొరకై ఆఖాను బట్టి రాజు నో అనలేకపోయినాడు.
నువ్వేం కావాల్సి మనం చేస్తున్నావు, అంత దుఃఖపడుతున్నావు, అంత వేదన పడుతున్నావు, అసలు ముఖం అంత వికారం అయిపోయింది, చాలా చిన్న భిన్నం అయిపోయింది, చాలా ముఖం అంతా చిన్నగా అయిపోయింది. అప్పటికి 3-4 రోజులు అన్నం ఆహారం లేక నిద్రాహారాలు మాని ప్రార్థన చేస్తూ వచ్చినట్టు నెహెమ్యా. చూడండి, ఎక్కడో ఉన్నాడు, ప్రజల సంగతిని విన్నాడు, ప్రజల సంగతి తెలిసింది, నిద్ర పట్టలేదు నెహెమ్యాకి. ఎవరన్నా ఏమన్నా అయితే గిన మనకు హ్యాపీ అవుతుంది, మనకు సంతోషం అవుతుంది, బాగా జరిగిందిలే అని చెప్పేసి. అది దేవుని ప్రజలకు లక్షణం కాదు. అది ప్రభు ఇష్టపడడు. ఆ రీతిగా నువ్వు సంతోషించగలిగి ఆనందించగలిగితే, ఎవరికైనా ఏమైనా జరిగితే, అన్యులకైనా దేవుని పిల్లలకైనా ఏదైనా జరిగినప్పుడు దేవుని ప్రజలమైన మనము వారికి చేతనైనంత సహాయం చేయలేకపోయినా ప్రార్థనలోనికి వెళ్ళి, ప్రభువా వారి విషయమే దయచేసి జ్ఞాపకం చేసుకున్నవా, కనికరించవా, అది సంభవించింది, ఈ స్థితిలో ఉన్నారు, ఈ స్థితిగతులు వారి జీవితంలో ఉన్నాయి, దయచేసి కరుణించి యేసయ్య అని చెప్పేసి ప్రార్థన చేస్తే చాలా ప్రభు ఆనందించగలుగుతాడు. దానికి భిన్నమైనటువంటి చేయగలిగితే ప్రభు మన విషయమే దుఃఖపడతాడు. మన క్షేమం పొందలే, మన మేలు పొందలే, మన విషయమే ప్రభు ఆనందించలేడు, మన మనవి ప్రభు అంగీకరించలేడు. కనుక నెహెమ్యా మనవిని రాజు అంగీకరించిన కారణం ఏంటిదంటే, తన క్షేమం కొరకు, తన కుటుంబ క్షేమం కొరకు కాదు, తన ఇంటి క్షేమం కొరకు కాదు, తన పిల్లల క్షేమం కొరకు కాదు, తన పిల్లల భవిష్యత్తు కొరకు కాదు, దేవుని ఇంటి కొరకై, దేవుని ప్రజల కొరకై తిరిగి కట్టబడాలా, తిరిగి సమకూర్చబడాలా, తిరిగి మళ్ళా అక్కడ స్తుతి ఆరాధనలు జరగాల. నెహెమ్యాకున్నటువంటి భారం చివరి దినాల్లో ఇట్లా మనం చేస్తున్నామా? ఇలాంటి ఆలోచన మనకున్నదా? ఇలాంటి ఆలోచన కలిగి మనం ప్రవీణ్లో మనం కనబడుతున్నామా? గడిచిన దినాల్లో ఎప్పుడైనా విషయం ఎంతో ప్రార్థన చేస్తూ వచ్చినాం. అది సంఘముగా, కుటుంబముగా, ప్రతి ఆదివారం బల్ల దగ్గర దేవుని యొక్క మహా కనికరం ద్వారా దేవుడు అందరినీ సమకూర్చి సమాధానపరిచినాడు. అది నూనె చేయవలసినటువంటిది. అట్లా ప్రపంచ దేశంలో ఉన్న ప్రతి సంఘం కొరకు మనం చేయాలి, ప్రతి దాసుని కొరకు మనం చేయాలి, ప్రతి కుటుంబం కొరకు మనం చేయాలి, స్థానికంగా ప్రతి వ్యక్తి కొరకు మనం చేయాలి. భిన్నమైనటువంటి ప్రార్థనలో దేవుడు ఏమాత్రం కూడా అంగీకరించాడు, ఎప్పుడు అంగీకరించాడు అది. కనుక దేవునికి ఇష్టమైనటువంటిది ఏంటిదంటే ఇతరుల కొరకు మనవి చేయుట. నెహెమ్యా చేస్తూ వచ్చినాడు, ఎజ్రా అదే చేస్తూ వచ్చినాడు, ఎస్తేరు అదే చేస్తూ వచ్చింది. ఎప్పుడు కూడా వారి ఇంటి క్షేమ కొరకే, వారి ఆరోగ్యం క్షేమ కొరకే, వారి పిల్లల క్షేమ కొరకే ప్రభు దగ్గరికి వచ్చి వారి చేతులు చాచిన వారు కారు. నెహెమ్యా మందిరం కొరకే, ఎస్తేరు మందిరం కొరకే, మన్నించండి, ఎజ్రా మందిరం కొరకే, ఎస్తేరు ప్రజల కొరకు, ప్రజల కొరకు, ప్రజల కొరకు. కనుకనే పరిశుద్ధాత్మ దేవుడు ఆ ముగ్గురిని కూడా పక్క పక్కన పెట్టినాడు. ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు. ప్రార్థన వీరులు వీళ్ళు, సామాన్యులు కాదు.
దేవుని ఇంటి కొరకే కంకణ కట్టుకొని జీవించిన వారు. ఎస్తేరు కూడా అదే, తన ప్రజల కొరక ఎంత త్యాగం చేసింది. ఎట్లా సహించగలను అంటది, నేను నశించినా నశించదని అంటది. ఒక స్త్రీ తన యొక్క వంశాన్ని కాపాడుకుంది, యూదా మతస్థులను కాపాడుకుంది. వారి మీదకి వస్తున్నటువంటి ఆ యొక్క నష్టాన్ని, ఉగ్రతని, నాశనాన్ని అనగా మనవి ద్వారా, ప్రార్థన ద్వారా, కన్నీటి ద్వారా, వేదన ద్వారా, దుఃఖము ద్వారా వారందరినీ కూడా తప్పించి వేసింది. చూడండి, ఎంతమంది లేరండి మనకు కావాల్సిన వారు, వంశస్థులు, లేకపోతే రక్త సంబంధికులు, మనకైన వారు, మన స్నేహితులు, ఇరుగు పొరుగు వారు ఎంతమంది లేరండి. వారి నిమిత్తమే ప్రభు దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నామా? ఉదయకాలం ప్రార్థనలకు వెళ్ళినప్పుడు నీ మనవి ఏమని చెప్పేసి ప్రభు నేను అడుగుతున్నాడా? నెహెమ్యా రాజు ఏమన్నాడు? నీ మనవి ఏమి? ఎస్తేరుని కూడా అట్లే అన్నాడు, నీ మనవి ఏమి? అయ్యా నాకు ఆరోగ్యం బాగలేదయ్యా, నా పిల్లలు చదువుతున్నారయ్యా, వారికి పెళ్ళి కావాలయ్యా, ఉద్యోగం కావాలయ్యా, మంచి ఆ స్థితిలో వారు ఉండాలి అని చెప్పేసి వారు మనవి చేసినట్టుగా లేదు. వారు చేసిన మనవి మందిరం, వారు చేసిన మనవి దేవుని ప్రజలు తిరిగి కట్టబడాలా, తిరిగి సమకూర్చబడాలా. కనుకనే వారి పేర్ల ద్వారా గ్రంథాలు రాయబడుతూ వచ్చినాయి. ఎంత గొప్ప త్యాగము చూడండి. మనకు అలాంటి త్యాగం, అలాంటి ప్రార్థన, అలాంటి భారం మనకున్నదా?